చెప్పలేక, నా సవాలును స్వీకరించలేక. మొన్న ఆయన ఏదో అంటుండే, నేను బొచ్చు కుక్కను కాదు కాపలా కుక్కను. ఏదైతే కుక్కనే కదా, బొచ్చు కుక్క అయినా కాపలా కుక్కనైనా కుక్క కుక్కే కదా. నువ్వే ఒప్పుకున్నావు కుక్క అని, చాలా ఫైన్, నీ క్యారెక్టర్ ఏందో నీకు తెలుసు. ఈ బొచ్చు కుక్క ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేసి, ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేసి నా మీద ఇష్టం ఉన్నట్టుగా పోస్టింగ్లు పెడుతున్నారు. ఎంత దారుణమైన పోస్టింగ్లు పెడుతున్నారంటే నా మీద, నా కుటుంబం మీద, చివరికి 94 ఏళ్ళున్న మా అమ్మ మీద. వీడు మనిషేనండి అని వానికి అమ్మలేదా? వాళ్ళ అమ్మంటే నాకు గౌరవం, నా అమ్మ పట్ల కూడా నీ గౌరవం ఉండాలి కదరా, అందరికి తల్లులు ఉన్నారు. వెధవ మన రాజకీయాల్లోకి అమ్మలేందుకురా? నీకు చేతనైతే నాతో చేయి, నాతో మాట్లాడు, నాతో కొట్లాడు. అమ్మలేందుకురా వెధవ? ఆ పిచ్చి కుక్కలను రెచ్చగొట్టి ఎందుకు పోస్టింగ్లు పెట్టిస్తారు? వాడెవడో తిప్పర్తి విజయ్ అట, నేను చూడలే, మొన్న చూసినా నేను. వాని కేసు అయింది, అక్రమంగా అరెస్ట్ చేసిందంటే ఎందుకు అరెస్ట్ చేసిందని చూస్తే వాడు పెట్టింది ఏంది కేసు. ఇంకోడెవడో కుందూరు రవీందర్ రెడ్డి, ఆయన భార్య అనురాగ్లో పనిచేస్తాడు అతను, వానితో ఒకటి పెట్టించాడు. చాలా ఇక భాష నేను చెప్పుకోవటానికి కూడా నాకు చాలా బాధ అనిపిస్తాను, నేను చెప్పలేను. వాడు మా అమ్మ మీద, వాడు మా అమ్మకు మనుమని వయసు మీద వాడు. మీరు ఆలోచించండి, మా మీడియా మిత్రులు కూడా మానవతావాదులే కాబట్టి చెప్తాను మీకు. ఆ పోస్టింగ్ పెట్టినోనికి మా అమ్మకు మనుమని వయసు ఉంది వాడికి. వాడు మా అమ్మ మీద పోస్టింగ్ నా మీద పెట్టవచ్చు, ఎందుకంటే నేను రాజకీయాలు ఉన్నా, I'm prone to everybody కాబట్టి ఎవడైనా పెట్టవచ్చు. వాడు మా అమ్మ మీద పెట్టాడు. వాని భార్య ఎక్కడ పనిచేస్తుంది? అనురాగులో పనిచేస్తుంది. అంటే ఈ రకంగా పిచ్చి కుక్కలందరినీ జమ చేసి ఈ బొచ్చు కుక్క పిచ్చి కుక్కలకు నాయకత్వం వహిస్తూ మా మీదకి ఎగదోసే ప్రయత్నం చేస్తుంది. ఎవరిని వదిలిపెట్టరు. సాక్ష్యాలు చాలా స్పష్టంగా దొరికితే ప్రతి వారి మీద అక్రమ కేసు అన్నావు కదా, అక్రమ కేసు కాదు, ఇవన్నీ సక్రమమైన కేసులే. ఎవడు లక్ష్మణ రేఖ దాటినా, ఎవడు అసభ్య పదజాలంతో పోస్టింగ్లు పెట్టినా చట్టం తన పని తాను చేసుకుంటే వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
నువ్వేదో అక్రమ కేసులు పెడతాను, అక్రమ కేసులు పెడుతున్నారు అంటే ఇప్పుడే మీడియా సమక్షంలోనే కుందూరు రవీందర్ రెడ్డి పెట్టిన పోస్ట్ను నీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నా, పల్లా రాజేశ్వర రెడ్డికి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. కడియం శ్రీహరి అనే పేరున్న ప్రతి దగ్గర నా పేరు తీసేసి పల్లా రాజేశ్వర రెడ్డి పేరు పెట్టి నువ్వు చదువుకో బిడ్డ, సిగ్గుతో తల వంచుకుంటావు, నీకు రాత్రికి నిద్ర పట్టదురా. నీ అమ్మని అట్లా అంటే నీ పరిస్థితి ఏంది? ఉరి వేసుకుంటావు. ఆ మెసేజ్ ఎక్కడ? ఇంత దారుణమైన, ఇంత దిగజారిన, నీతి లేని, సభ్యత లేని, సంస్కారం లేని ఇలాంటి నీచులందరూ రాజకీయాల్లోకి వచ్చి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా సంపాదించి ఆ డబ్బులను ఖర్చు పెట్టి మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ను ఉపయోగించుకొని నువ్వు ఏ రకంగా లాభపడ్డావో అందరికీ తెలుసు. అరే నీ లెక్క నేనేమైనా యూనివర్సిటీ తెచ్చుకున్నానా? నీ లెక్క నేనేమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా? నీ లెక్క నేనేమైనా అసైన్ భూములను రెగ్యులరైజ్ చేయించుకున్నానా? నీ లెక్క నేను ఎఫ్టీఏలో కాలేజ్ కట్టి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రెగ్యులరైజ్ చేయించుకున్నానా? పోనీ ఒక కాంట్రాక్ట్ నేను కేసీఆర్ దగ్గర చేయించుకున్నానా? నువ్వు చేయించుకున్నావు, నీ తమ్మునికి కాంట్రాక్ట్ ఇచ్చావు, నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చావు. నేనేమైనా ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కేసీఆర్ దగ్గర తీసుకుంటే నువ్వు ఆయన చుట్టూ బొచ్చ కుక్కలా తిరిగినావుగా, నీకు తెలియదు ఏం లేదుగా. చెప్పు, మీడియా ముందుకు వచ్చి ఒక 100 కోట్ల రూపాయలు శ్రీహరి గారికి పలానా కాంట్రాక్ట్ ఇచ్చినాం, ఒక 200 కోట్లు పలానా దగ్గర ఇచ్చినాం, లేకుంటే ఒక 10 ఎకరాల భూమి రెగ్యులరైజ్ చేసినాం, నీ దగ్గర సమాచారం ఉంటే చెప్పు అని చెప్పినాను. ఈ సందర్భంగా అభివృద్ధిలో పోటీ పడదాం, జనగామ జిల్లా అభివృద్ధిలో పోటీ పడదాం, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో పోటీ పెడదాం. కానీ నీచమైన భాషలో వెధవా నేను నీతో పోటీ పడలేను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి నా ఎజెండా. నాకు చివరిసారిగా నా నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. నేను ఎన్నికలప్పుడు చెప్పాను, మళ్ళీ పోటీ చేసేది లేదని. చివరిసారిగా నాకు అవకాశం ఇచ్చారు. ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాను, అభివృద్ధి పనులు తీసుకొస్తున్నాను. ఎన్నడూ నీళ్లు చూడని లింగాల గణపురంకి ఇవాళ గోదావరి నీళ్ళు వచ్చాయి.
సంవత్సరంలో కూడా కొన్ని గ్రామాలకైనా గోదావరి నీళ్ళు ఇవాళ అశ్వాపల్లి కుడికాల ద్వారా నీళ్ళు ఇవ్వగలిగారు. రేపు ఇంకొక 6 నెలలకు ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా ప్రయత్నం అంతా ఆ రకంగా ఉంటాను. నా ప్రయత్నం అంతా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించాలని ఉంటుంది. నా ప్రయత్నం అంతా నా నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలతోని బ్రహ్మాండంగా పోటీపడి అభివృద్ధి చెందాలని ఉంటుంది. నా ప్రయత్నం అంతా ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని ఉంటుంది. నీ లెక్క నేను హైదరాబాద్లో మకాం పెట్టి అప్పుడోసారి ఇప్పుడోసారి గెస్ట్ లెక్క వచ్చిపోతలేను. ప్రతిరోజు నేను నియోజకవర్గంలో ఉంటా. ఈ రోజున ఈ వయసులో కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు తిరుగుతున్నాను. ఇవాళ ఇప్పుడు నేను సిరిపురం పోయి వచ్చిన, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిన, మధ్యాహ్నం నాకు పార్టీ మీటింగ్ ఉన్నది, మళ్ళీ 4 గంటలకు హన్మకొండ కలెక్టరేట్లో పంచాయత్ రాజ్ మీద రివ్యూ ఉంది. ప్రతిదీ నేను అటెండ్ అవుతాను. నేను ఎక్కడ కూడా మిస్ కాకుండా తిరుగుతూ ఉంటాను. నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తపనతోనే ఉంటాను. నీ లెక్క ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కూడబెట్టుకోవాలి, కాపాడుకోవాలనే ఆలోచన నాకు లేదు. నాకు ఆస్తులు లేవు, కూడబెట్టుకునేది లేదు, కాపాడుకునేది లేదు. నా ఆస్తి అంతా ప్రజల ఆదరాభిమానాలే, ప్రజల ప్రేమనే నా ఆస్తి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు నేను పైన పేర్కొన్న 4 విషయాలు చాలా వివరంగా నేను నీకు సమాధానం చెప్పాను. ఇదే విషయాలు నిరూపించకుండా నువ్వు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే నువ్వు ఒక వెధవాన్ని నేను వదిలిపెట్టవలసి వస్తుంది. వీడు బొచ్చుకుక్క పిచ్చికుక్క వీటితో మనకెందుకు లేని దూరంగా ఉండవలసి వస్తుంది. ఏదో ఏనుగు పోతాంటే కుక్కలు మురుగు తెలియ పట్టించుకోవాల్సిన అవసరం లేనట్టు. అరే నీ జీవితంలో 14 ఏళ్ళు నువ్వు మంత్రిగా ఉండగలుగుతావరా? నేనున్నాను. నీ జీవితంలో 30 ఏళ్ళు రాజకీయంలో ఓ 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం. లేకుంటే ఒక ఆయన ప్రజల చేత తిరస్కరించబడి చివరికి పార్టీలో చేరుతామని కాళ్ళు పట్టుకుంటే కూడా తిరస్కరించబడిన ఆయన కూడా నా మీద ఆరోపణలు చేస్తాడు. ఇలాంటి పిచ్చి కుక్కలందరినీ జమ చేసిండు ఈయన. వాటికి లీడర్ ఈయన. ఈ పిచ్చి కుక్కల కానీ ఈ బొచ్చు కుక్క లీడర్.
మా జనగామ మిత్రులందరూ కూడా కోరుతున్నాను. మళ్ళీ నేను మిమ్మల్ని మీకు కూడా అప్పీల్ చేస్తున్నాను. చాలా మాట్లాడుతుంటారు చాలా రకాలుగా చాలా రాజకీయ నాయకులు. నేను మీకు అభివృద్ధి నిధులకు సంబంధించిన వివరాలు ఇచ్చాను. వారు రేజ్ చేసిన 4 ప్రధానమైన ఆరోపణలు కావచ్చు, విమర్శలు కూడా మీకు సమాధానం చెప్పాను. ఏదైనా అవసరం అనుకుంటే మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను మీకు క్రాస్ చెక్ చేయడానికి నేను అందుబాటులో ఉంటాను. నాతో వెరిఫై చేయకుండా ఎవడో మాట్లాడిందని అడ్డగోలుగా రాయకండి దయచేసి, అంతే నేను కోరేది. ఒకవేళ నేను ఎక్కడైనా తప్పు చేసినా, ఏదైనా భూ కబ్జాకు పాల్పడ్డా, ఏదైనా అవినీతికి పాల్పడ్డా మీ నోటీసులోకి వస్తే తప్పకుండా రాయండి, తప్పకుండా రాయండి. కానీ ఎవడో పనికిరాని విధవా చెప్పిన మాటలు దయచేసి పెద్ద పెద్దగా దానికి ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.